నమస్తే అండి, నేను Ratna pilla. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి పెన్షన్లు ఇస్తున్నారు. అయితే పిఠాపురంలో కూడా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని జనసేన అధ్యక్షులు చేపట్టారు. రాజకీయాలు అంటే ఒక బాధ్యత అంటూ ఆయన నిరూపించే దశలో ఆయన చేస్తున్న పనులు కావచ్చు, మాట్లాడిన తీరు కావచ్చు, ఒక్కసారి మనం చూద్దాం. ఈ రోజు మాట్లాడుతూ ఆరు వందల పది కోట్లతో ప్యాలెస్ కట్టడం కంటే ఒక జిల్లాని అభివృద్ధి చేయొచ్చు కదా, ఆ ప్యాలెస్ కోసం అన్ని కోట్లు ఖర్చు పెట్టడం అవసరమా అని ఈ రోజు ఆయన మాట్లాడారు. అంతేకాకుండా పంచాయతీ రాజ్ శాఖలో చాలా అప్పులున్నాయి. ఆ లోటును పూడ్చడానికి తన వంతు సాయంగా జీతం తీసుకోకుండా ఆ అది ఆ పంచాయతీ శాఖ కేటాయించడం అనేది మనం ఈ రోజు ఆయన చెప్పిన మాటలు. ఇంతకు ముందు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఆయన మాట్లాడుతూ, నాకు వచ్చే ఎమ్మెల్యే కానీ మంత్రికి కానీ వచ్చే జీతాన్ని నేను తీసుకుంటాను, ఎందుకంటే నాకు నా బాధ్యతని గుర్తు చేస్తుంది, ప్రజల సొమ్ము తింటున్నాను కాబట్టి వారికి జవాబుదారీగా నేను ఉండాలి, అందుకే జీతం తీసుకుంటున్నాను అని ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ తను మనసు మార్చుకుని ఈరోజు ఆ ఆ లోటు బడ్జెట్ని పూడ్చడంలో తన వంతు సాయంగా నేను జీతం తీసుకోనని కూడా ఈ రోజు ప్రకటించడం అనేది మనం అందరం చూసాం. అయితే ఆఫీస్కి సంబంధించి అంటే సీఎం క్యాంపస్ ఆఫీస్కి సంబంధించిన ఫర్నిచర్ కానీ, అలాగే ఏ విధమైన రిపేర్లు కానీ అవసరమైతే నేనే చేయించుకుంటాను, నేనే తెచ్చుకుంటాను ఫర్నిచర్, ఏ విధమైన సదుపాయాలు వద్దు అని ఈ రోజు ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంటే అతను పంచాయతీరాజ్ శాఖలో చాలా అప్పుల్లో ఉంది కాబట్టి ఆ డబ్బుని నేను తీసుకోను, వృధాగా ఖర్చు చేయను అన్నది pawankalyan గారి ఉద్దేశం. ఈ ఫింక్షన్లు ఉద్దేశించి వైఎస్ఆర్సీపీ పార్టీ వాలంటీర్లు లేకపోతే ఫింక్షన్లు ఇవ్వరు, అలాగే సంక్షేమ పథకాలు చేరవు అని ప్రచారం కూడా వాళ్ళు చేశారు. కానీ మనందరం ఈ రోజు చూసాం, ఆ ఎమ్మెల్యే స్థాయి నుంచి మంత్రులు కావచ్చు, అలాగే స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, డిప్యూటీ సీఎం అయిన pawankalyan గారు కావచ్చు, స్వయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చి వాళ్ళ యొక్క యోగక్షేమాలు కనుక్కున్న సందర్భాన్ని కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు ప్రభుత్వం చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే ఎక్కడా లాభాపేక్ష లేకుండా పనిచేయాలి, ఎమ్మెల్యేలు మంత్రులు పారదర్శకంగా పనిచేయాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి అన్న విధంగా పనిచేస్తారేమో అని మనకు అనిపించేలాగా వాళ్ళ యొక్క తీరు ప్ర ప్రస్తుతానికైతే ఉంది. మొదటిసారి ఎమ్మెల్యే అయిన తరువాత pawankalyan గారు తీసుకున్న శాఖలు న్యాయం చేయాలి, ప్రజలు మనపై పెట్టుకున్న నమ్మకాన్ని వృధా చేయకూడదు, దాన్ని నిలబెట్టుకోవాలి అన్న ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి కూడా ఆ ప్రజల్లోనే ఉన్నారు. అంటే ఆయనకి తెలియని శాఖలపై అవగాహన కల్పించుకోవడం దగ్గర నుంచి అధికారులతో చర్చించడం కూడా మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఆయన ఎంత నిబద్ధతగా పనిచేస్తున్నారు అనేది మనం చూస్తున్నాం. గ్రామీణ పంచాయతీ శాఖలు కావచ్చు, గ్రామీణ నీటిపారుదల కావచ్చు, గ్రామీణ అభివృద్ధి శాఖ కావచ్చు, అలాగే గ్రామీణ అటవీకి సంబంధించిన అన్ని రంగాల మీద అవగాహన తెచ్చుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు ఆ రోజు నుంచి. అయితే ప్రజా సమస్యల్ని పరిష్కరించడం కోసం కూడా ప్రజల దగ్గరికే వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల్లో మమేకమవుతున్నారు.
వాళ్ళ యొక్క సమస్యల్ని తెలుసుకోవడమే కాకుండా పరిష్కరించే మార్గాల్ని కూడా ఆయన అన్వేషిస్తూ ఆ అధికారుల్ని ఆదేశించడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఒక్క అవకాశం ఇవ్వండి, నేనేంటో నిరూపించుకుంటాను అన్న పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఇచ్చిన అవకాశాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నారో, ప్రజల్లో ఎలా మమేకమవుతున్నారో, వారి సమస్యల్ని ఎలా తెలుసుకుంటున్నారో, అలాగే పరిష్కార మార్గాన్ని ఎలా అన్వేషిస్తున్నారో ఆ, మనం చూస్తూనే ఉన్నాం. అలుపెరకు అలుపు అనేది ఎరగకుండానే కొన్ని రోజుల నుంచి ఆయన పని చేస్తూనే ఉన్నారు. ఆ ఇప్పుడు వరకు కూడా రాజకీయ నాయకులు ఎవరు కూడా ఆ సంపాదించుకోవడానికి ఎలా సంపాదించుకోవాలా, ఎలా దోచుకోవాలా, ఎలా పలుకుబడి పెంచుకోవాలా అన్న వాళ్ళనే చూసాం. కానీ ఈ రోజు జనసేన పార్టీలో ఉన్న మం ఉన్న మంత్రులు కావచ్చు, అలాగే ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ ఒక నూతన ఒరవడి సృష్టించే విధంగా వాళ్ళ యొక్క బాధ్యతల్ని నెరవేరుస్తారు, ముందుకెళ్తారు అని చెప్పడంలో మనం ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే భవిష్యత్తులో కావచ్చు, రాజకీయంగా వాళ్ళు ఒక ఉన్నతమైన ఆలోచనలతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలతో ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం పనిచేస్తూ ఒక మంచి రాజకీయ విధానానికి వాళ్ళు ముందుకు వెళ్తారు అని మనం వెయిట్ చేద్దాం. జై జనసేన, జై హింద్.